సో మేబీ మేమిద్దరం కలిసి చేసే వీడియో లాస్ట్ అయిపోవచ్చు. అంటే రిలేషన్ ఏదైనా సరే కొన్ని రోజులే బాగుంటుంది, అది అందరికీ తెలుసు.
ఆయనకు బోర్ కొట్టేసింది అనమాట, అందుకోసం వదిలేస్తాను అంటుండు.
నాకు ఫుల్ బోర్ కొట్టేసింది. నేను ఒప్పించినా ఒప్పుకోలేదు. ఆ ఒప్పుకునేటప్పుడే అట్లా నూకేస్తే నాకు అది ఏదైతే దీని కింది కాలువ ఇట్లా తీసేటప్పుడు ఇది ఎంత చప్పకు చప్పలు వేసిపోయింది. ఆమె ఫిక్స్ అయినంత మాత్రాన కాదు, నేను కూడా ఫిక్స్ అయిపోయినా. సో ఆమె నాకొద్దు, ఆమె నచ్చినట్టు ఆమె ఉండని, ఆమె లైఫ్ ఆమెది.
నాకు కూడా ఆయన వద్దు, అవసరం లేదు. నా లైఫ్ నాదే బరాబర్.
ఇంకోసారి సాయి సనా అనే నేమ్ ఎవరి దగ్గర నుంచి రావద్దు. సాయి వేరు, సనా వేరు.
అసలు వీడి పేరు కూడా నా దగ్గర తీయకండి. ఎవరైతే సాయి సన ఫ్యాన్ పేజెస్ ఉన్నారో తీసేయండి సాయి సన.
మాట్లాడారు
పిచ్చా నీకేమన్నా పిచ్చోళ్ళగా మాట్లాడతావు?
చెల్లి చెల్లి అవన్నీ ఎందుకు ఇప్పుడు?
నేను ఎలాగ మాట్లాడు, రేపు అయితే దెంగేసేదానికి నన్ను ఎలా దెంగుతారు నా ఇంట్లో కలిసి.
నువ్వే దెంగే ఇంట్లో నుంచి. ఇక్కడ నుంచి సాయి ఎరుపుగాడి దగ్గర నుంచి నాకు ఏ మెసేజ్ కూడా రావద్దు.
ఇదో ఎర్రిపుగ్ది
అరే అరే అరే
వాడు పోస్టులు కూడా నాకు పెట్టకండి, వాడు మెన్షన్స్ కూడా నాకు చేయకండి. ఇది ఒక్కటి నేను రిక్వెస్ట్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి.
అనవసరం లేదు. నా దాంట్లోకి వెళ్ళి పోస్టులు డిలీట్ చేసి ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడే స్టోరీ పెట్టు.
డిలీట్ చేసుకో, పెట్టేస్తా నేను.
ఇప్పుడే
ఆగరా పదినే చెల్లి.
ఈ సాయి గారితో నాకు అవసరం లేదు, ఎవరితో దెంగిస్తున్నా అని పెడతా నేను, ఈడనే పెడతా బరాబర్.
ఈడు ఆడు దెంగేస్తున్నా, ఈడు ఆడు దెంగేస్తున్నాను అనుకో.
మంచి చెప్తున్నా, నా గురించి ఇన్స్టాలో స్టోరీ కానీ నా పోస్ట్ కానీ ఏదైనా వచ్చిందేమో అనుకో, అస్సలు మంచిగా ఉండదు సాయి. నేను మళ్ళీ చెప్పేస్తున్నా.
తెంచేసుకోవాలి బంధము.
Hello what's up my Insta YouTube family, welcome back to our channel. It's me crazy Sana. So ఈరోజు వీడియో కంటెంట్ ఏంటిదంటే, సో మేబీ మేమిద్దరం కలిసి చేసే వీడియో లాస్ట్ అయిపోవచ్చు. సో ఇదే లాస్ట్ అనుకుంటున్నాం, ఎందుకంటే మేము ఒక డిసిజన్ తీసుకున్నాం, మా ఇద్దరికి ఒక్కొక్కటి సెట్ అవుతలేదు. సో ఎన్ని రోజులు మీరు వీడియోస్ చేయమన్నా మేము అందుకే ఆలోచించడం చేయలేదు. సో ఇప్పుడైతే నేను ఒక క్లారిటీ తీసుకున్నా మీ దగ్గర నుంచి. మార్నింగ్ నుంచి గొడవ పెట్టుకుంది నాతోని.
నేను ఒక్కదాన్ని ఏం పెట్టుకోలేను, ఆయన కూడా పెట్టుకోండు.
నా కాల్ ఆమె ఎంత బాగుంది, నా కాల్ చూడండి, పట్టి కట్టిర్రు.
నువ్వు కొట్టలేవా నన్ను? నువ్వు కొట్టలేవా సాయి?
నేను నిన్ను కొట్టినంత మాత్రం నీ లెక్క నేను చేయలేను కదా. సరే సరే అది చూడు, ఇంత పొడుగు కట్ అయిపోయింది, ఇంత కట్ అయిపోయింది, నరం కనబడుతుంది గైస్.
నేను చేసిన చెప్పవా నేను? పోనీ అయితే నేనేం చేయాలి? నువ్వు చేసిన కానీ నేను అది చేసిన.
సో నేను ఆమె ఫిక్స్ అయినంత మాత్రాన కాదు, నేను కూడా ఫిక్స్ అయిపోయినా. సో ఆమె నాకొద్దు, ఆమె నచ్చినట్టు ఆమె ఉండని, ఆమె లైఫ్ ఆమెది.
నాకు కూడా ఆయన వద్దు, అవసరం లేదు. నా లైఫ్ నాదే బరాబర్.
అందుకే చెప్తున్నా నీ లైఫ్ నీదే అని.
నేను కూడా అదే చెప్తున్నా సాయి.
సరే సరే మళ్ళీ
సో ఇన్ని రోజులు ఎన్ని వీడియోలు చేసినామో అన్ని వీడియోలు అవి జ్ఞాపకంగానే ఉండిపోతాయి, డిలీట్ చేయాల్సిన అవసరం లేదు అవన్నీ.
డిలీట్ చేసేస్తున్నా నేను. నా ఇన్స్టా, వాని ఇన్స్టాలో కూడా నా ఫోటోలు అవన్నీ మై చుట్టుకి వీటికి అన్నీ తీసేయాలి. ఇది కూడా ఒక చెప్తున్నాను కెమెరా ముంగట, ఏమి ఉండొద్దు నావి.
సో ఆమె తీసేస్తే నేను తీసేస్తాను, ఆమె తీసేయకుంటే నేను తీసేయను.
తీసేసి నేను ఇచ్చిన బండి కూడా కాలబెట్టేసి, అసలు నేను ఇచ్చిన ఏమి ఉండొద్దు నీ దగ్గర, ఖాళీ పెట్టేసి పెట్టుకో.
ఎందుకంటే డిసిజన్ నీ వీడియో నిజంగా కాలు పెట్టేసి ఇన్స్టాగ్రామ్లో స్టోరీ కూడా పెడతా, నిజంగా కాలు పెట్టేస్తా.
నువ్వు నాకు ఏవేవైతే ఇచ్చినావో నేను అవి కూడా కాలబెట్టేస్తా, లేదంటే నీకు ఇచ్చేయమంటే ఇచ్చేస్తా.
కాలు పెట్టేసి నాకు అవసరం లేదు, కాలు పెట్టేసి.
కాలబెట్టేసి.
సో ఈమె ఉండనప్పుడు ఆమె జ్ఞాపకాలు కూడా నాకు అవసరం లేదు, మర్చిపోవడానికి చాలా టైం కూడా పట్టదు, ఈజీగా మర్చిపోగలుగుతా. ఎందుకంటే
నాకు తెలుసురా నువ్వు ఏమైనా సెట్ చేసుకున్నావు అని చెప్పి.
అవును సెట్ చేసుకుంటా, ఇక ఇప్పుడు సెట్ చేసుకుంటా.
చేసుకో
ఇన్ని రోజులు చాలామంది వెయిట్ చేసి ఇప్పుడు సెట్ చేసుకొని చూపిస్తా.
చేసుకోరా భయ్, నాకు ఎందుకు నీ లైఫ్ గురించి.
సో నేను చాలా అంటే చాలా వరకు వెయిట్ చేసిన, నేను ఒప్పించిన ఒప్పుకోలేదు. ఆ ఒప్పుకుంటప్పుడే అట్లా నూకేస్తే నాకు అది ఏదైతే దీని కింది కాలువ ఇట్లా తీసేటప్పుడు ఇది ఎంత చప్పకు చప్పలు వేసిపోయింది. సో నేను ట్రై చేసినా ఒప్పుకోలేదు, ఆమె ఇష్టం, నాకు సంబంధం కూడా లేదు. ఇంకోసారి సాయి సనా అనే నేమ్ ఎవరి దగ్గర నుంచి రావద్దు. సాయి వేరు, సనా వేరు. ఆమె ఆమె ఇష్టం. ఆమెని సనా అని పిలుచుకుంటారా, సనా అని అక్క అని పిలుచుకుంటారా, వదిన అని పిలుచుకుంటారా, ఇంకేమైనా పిలుచుకుంటారా మీ ఇష్టం. నన్ను అన్న అన్న వాళ్ళు ఆమెను వదిన అనొద్దు, ఆమెను వదిన అన్న వాళ్ళు నన్ను అన్న అనొద్దు, ఆమెను అక్క అంటే నన్ను బావ అనొద్దు, నన్ను బావ అంటే ఆమెను అక్క అనొద్దు. నాకు ఆమెకేం సంబంధం లేదు. సాయి సనా అనేది ఒక కొన్ని రోజుల వరకే బాగుండే, ఇప్పుడు బాగాలేదు. ఎందుకంటే రిలేషన్ ఏదైనా సరే కొన్ని రోజులే బాగుంటుంది, అది అందరికీ తెలుసు.
ఆయన బోర్ కొట్టేసింది అనమాట, అందుకోసం వదిలేస్తాను అంటుండు.
నాకు ఫుల్ బోర్ కొట్టేసింది. ఆమె డిసిషన్ తీసుకుంది, నేను దాన్ని కాదంటలేను. ఏ డిసిషన్ తీసుకున్నా నేను ఒప్పుకున్నా.
ఆయన కూడా తీసుకుంటూ కెమెరా కూడా నన్ను ఒక్కదాన్ని బ్లేమ్ చేస్తున్నాడు.
సరే కానీ చెల్లి అవన్నీ కాదు కానీ అరే ఒకసారి ఆలోచించండి చెల్లి, ఆలోచించండి.
ఏ ఆడితో ఉండి వేస్ట్ అన్న లైఫ్ ఉండదు, ఏమి ఉండదు.
సో గాయస్ నేను మార్నింగ్ నుంచి అయితే చెప్తున్నాను, ఇలా కొట్టుకోవడం తిట్టుకోవడం మార్నింగ్ నుంచి కంటిన్యూగా జరుగుతుంది. సో ఇద్దరికి చెప్పాను చాలా వరకు, వీళ్ళైతే ఒకటి ఫిక్స్ అయ్యారు కెమెరా ముందు డైరెక్ట్గా మేమైతే
ఇప్పుడు టైం కూడా 1 అవుతుంది. ఇప్పుడు బ్రేకప్ వీడియో ఇచ్చేసిన తర్వాత మీ ఇంట్లో కూడా ఉండాల్సిన అవసరం లేదని చెప్పి అంటున్నాడు వాడు. 1 o'clock వెళ్ళిపోవాలని.
అవును, అవసరం లేదు, ఉండాల్సింది.
ఉండండి రా మీ ఇంట్లో, అర్థమవుతుందా? వెళ్ళిపోతా.
కదా చెల్లి. సో చూడండి గాయస్, నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు సనాక్ లేదు ఇక్కడ ఏమైందని.
నేను వద్దనుకున్నప్పుడు నా ఇల్లు కూడా ఆమెకు అవసరం లేదు.
అవును, అంటే నేను ఒక్కదాన్నే వద్దనుకున్నానా? నువ్వు వద్దని అనుకోలేవా?
అవును, ఫస్ట్ నువ్వు అనుకున్న తర్వాత నేను బతిమలానా, నువ్వు ఒప్పుకోలే.
ఫస్ట్ నువ్వు కూడా అన్న, ఫస్ట్ వాడు కూడా అనుకోలేడా అన్న?
నేను బతిమలానా, ఆమె ఒప్పుకోలేదు.
నువ్వే ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడతావు.
సో గాయస్ మార్నింగ్ నుంచి ఇలా డిస్కషన్ తోసుకొని ఆడి కాలు దెబ్బ అయింది, చెల్లి కూడా గోడకు తగిలేసింది. ఇద్దరు మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా ఫైట్స్ ఆడుకుంటున్నారు. సో చెప్పడం అయితే చెప్పాను, చెల్లి ఒకసారి ఆలోచించండి.
లేదు. సో గైస్, నేను మీ అందరికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, చాలా వీడియోలలో చెప్పిన ఇప్పటివరకు వాడితో నాకు లొల్లీలు అయితే దయచేసి వీడివి నాకు మెన్షన్ చేయకండి, అసలు వీడి పేరు కూడా నా దగ్గర తీయకండి. ఎవరైతే సాయి సన ఫ్యాన్ పేజెస్ ఉన్నారో తీసేయండి సాయి సన
సో అది ఎవరు చెల్లి, అది కష్టం.
అని చెప్పి సాయి ఫ్యాన్ ఉంటే సాయి అని పెట్టుకోండి, Sai Sana అనేది తీసేయండి. నేను ఇది ఒక్కటి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఇన్స్టాలో కూడా స్టోరీ పెడదామని అనుకున్నా, నేను పోస్టులు కూడా డిలీట్ చేసేస్తా. ఇంకా ఈ అబ్బాయితో నాకు సంబంధం లేదు. ఈ అబ్బాయి ఎవరితోటైనా వీడియోలు చేసుకొని ఏమైనా చేసుకొని అది ఆయన ఇష్టం, ఆయన లైఫ్. ఇలా మమ్మీకి నేను చెప్పాలి కాబట్టి నేను చెప్తాను, కాల్ చేసి చెప్తా. అది కూడా వాడు చెప్పమంటే చెప్తా, లేదంటే లేదు. సో ఏంటండి
మా అమ్మకి చెప్పి రాలేవు నా లైఫ్లోకి, అవసరం లేదు చెప్పాలి. మా అమ్మకి చెప్పిన లైఫ్లోకి రాలేవు,
నేను అంటే ఇప్పుడు మీ మమ్మీకి అన్నీ చెప్తా కాబట్టి చెప్పాలి అని అనుకుంటున్నా.
అవసరం లేదు.
చెప్పాలి మీ మమ్మీకి నా దగ్గర నుంచి మీ మమ్మీకి నాకు ఫోన్ చేయకమని చెప్పేసి, మరి మీ మమ్మీ వీడియో చూసి ఫోన్ చేస్తే నా కొడుకుని బ్లేమ్ చేస్తున్నావు అది ఇది అని చెప్పి ఫోన్ రావద్దు, ఇప్పుడే చెప్తున్నా నేను అది కూడా.
మా అమ్మకి చెప్పి రావలేవు నువ్వు. సరే చెయ్యదులే,
సో నేను ఇంతే చెప్పాలనుకుంటున్నా. నేను సింగిల్ వీడియోస్ అయితే చేసుకుంటా. ఇంకా ఆయన ఎవరితో చేసుకుంటారా, ఎవరిని పెళ్లి చేసుకుంటాడా అవన్నీ నాకు సంబంధం లేదు.
అది నా ఇష్టం. అసలు నువ్వు దాని
నాకు అదే అరే నేను పెళ్లి చేసుకుంటా అంటున్నా, నేను చెప్పే వరకు వినవా?
అది మాట్లాడే
పిచ్చా
చెల్లి చెల్లి
రైట్స్
నీకేమన్నా పిచ్చోళ్ళగా మాట్లాడతావు?
అవన్నీ ఎందుకు ఇప్పుడు?
మెల్లగా మాట్లాడు. రేపు అయితే దెంగేసేదానికి నన్ను ఎలా దెంగుతారు నా ఇంట్లో కలిసి.
నువ్వే దెంగే ఇంట్లో నుంచి ఎర్రి పుక్సులు గాడివి.
సో గాయస్ ఇగో మార్నింగ్ నుంచి ఇదే సిచ్యువేషన్.
నేను చెప్తున్నాను మెల్లగా మాట్లాడు.
ఆగరా కెమెరా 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 ఉంది, కెమెరా ఉంది.
నువ్వు మర్యాదగా మాట్లాడు, నీకు రైట్ లేదు నా మీద ఒర్లే అంత అర్థమవుతుందా? నేనేం నీ గర్ల్
అందుకే మెల్లగా మాట్లాడు,
ఆగరా
ఫ్రెండ్ కాదు.
లేకపోతే రోడ్డు మీద పోయి మాట్లాడుకోపో బజార్ దాని లెక్క.
ఆగరా.
నా ఇంట్లో ఉన్నప్పుడు గట్టిగా మాట్లాడుకో.
మంచిగా మాటలు మాట్లాడు, అర్థమవుతుందా?
సో గాయస్
గుద్ద వాళ్ళ అనేది.
అదే అందుకే మంచిగా చెప్తున్నా, ఇంటలేవు.
ఉన్నాడు ఇంతంతా చేసే పనులు నేర్పు పనులు ఇంకా నన్ను అంటాడు.
ఇంతంత
సిచ్యువేషన్ ఇలా ఉంది. సో నువ్వు సింపుల్గా అనేస్తున్నావు చెల్లి, మీ ఇద్దరు విడిపోవడం అనుకున్నారు
దేవుడు కనబడతాడా బయటకు?
మా అంటే నేను కూడా 3 నెలలు ఏడుస్తా, గుర్తొస్తాడు, ఏడుస్తా,
కానీ
ఆ 3 నెలలు కూడా ఏడవను నేను.
తిరుగుతా అంతే. ఏడవకు, నాకు తెలుసురా నీకెవరితో ఉంది నెక్స్ట్ అని చెప్పి.
ఉంది నీ అటువంటి దానికోసం ఏడ్చినా వేస్ట్.
ఏంటండి నేను ఏం చేసినా చెప్పవా అంటున్నా అన్నన్ని మాటలు?
నీ అటువంటి దాన్ని ఏం చేయలేవు.
ఏం చేసినావు బ్రో చెప్పు బ్రో, ఏం చేసినాను?
అందుకే ఏడొద్దు అంటున్నా. ఏమైనా చేస్తున్నా మంచిగా ఉండు ఏడుస్తుంటే.
నా ఓ నువ్వు పెద్ద ఎత్తులు సార్ లెక్క మాట్లాడకు, అర్థమవుతుందా?
నువ్వేం పెద్ద ఐశ్వర్యరావు కాదు, నేను ఊడ్చుకోనికి నీ పేరు నీ
బరాబర్ మాట్లాడతా, పిచ్చి తెంగింది అనుకో బయట పోయి ఎర్రుతా, అదే వేస్తా నేను.
చెల్లి ఆగరా.
మంచిగా వీడియో ఇచ్చి వెళ్ళిపోతున్నా కదా, ఎందుకు రెచ్చగొడతావు మనుషులని? వేస్ట్ గడవకు నువ్వు. ఇప్పుడు నీ బతుకని తింటే రోడ్డు తప్ప ఏం కాదు నీతోటి. నువ్వు అట్లా చూస్తే ఎవరు భయపడరు, ఓ పెద్ద విలన్ అనుకుంటున్నాడు సార్.
వీళ్ళని కాదు హీరో తెలియదా?
నేను వెళ్ళిపోయిన తర్వాత మంచిగా చెప్తున్నా, నా గురించి ఇన్స్టాలో స్టోరీ కానీ నా పోస్ట్ కానీ ఏదైనా వచ్చిందేమో అనుకో, అస్సలు మంచిగా ఉండదు సార్. నేను మళ్ళీ చెప్పేస్తున్నా నేను.
తెంచేసుకోవాలి బంధము.
మీరు ఎన్ని అనుకున్నా మీ ఫ్యాన్స్ ఒప్పుకోరు.
చెప్పు. ఇగో మరో నువ్వు వెళ్ళిపోయినా మరో 2-3 రోజుల్లో నీకు గుద్దలు అమ్మాయిని చూస్తే గుద్దలు కాలిపోవాలా నీకు.
తెచ్చుకో, నీకు అలవాటే కదా నీకు అమ్మాయిలతో మాట్లాడడం చేయడం, నాకెందుకు చెప్తున్నావు అవన్నీ?
అలవాటే నాకు.
చేసుకో. మరి నేను రెచ్చగొట్ట కెమెరా ముంగట, నేను ఏది పడితే అది మాట్లాడుతా, అప్పుడు నీకు చల్లబడుతుంది.
మాట్లాడతావు, నేను మాట్లాడతా అప్పుడు.
వద్దు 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 వద్దు.
మాట్లాడుకో,
2
లిమిట్
నేను
నిమిషాలు ఆఫ్
దాటాలి.
ఆపినా నిన్ను మాట్లాడకు సాయి ప్లీజ్ సాయి, నా ఇజ్జత్ పోతుందని చెప్పి.
చెల్లి, ఆఫ్ కెమెరాలో ఎలాగో బాగున్నాను.
సో బయట చెప్పుకుంటూ తిరుగుతుంది, వీడియోలో మందమే సాయితో ఉంటున్నా, నాకు పర్సనల్గా వేరే లవర్ ఉన్నాడు.
అవునా, నేను చెప్పినా నువ్వు చెప్పినావు ఆ మాట నన్ను అంటున్నావు.
తెలుసులే ఎవరు చెప్పారు.
సరే నేను చెప్పినట్టయితే నీకు ఎవరైతే చెప్పినా వాళ్ళని తీసుకొని రా, నీ చెప్పుతో నన్ను కొట్టు, నేను పడతా.
అదే కదా చెప్తాను, కెమెరా ముందు పెట్టి అడుగుదాం రా పోనీ.
అర్థమవుతుందా?
ఎలా అయితే
కెమెరా ముంగంటే నేను ఒప్పుకుంటా, నేను బరాబర్. నేను ఎవరికి చెప్పలేదు అట్లా. నేను నన్ను ఎవరు అడిగినా సరే నేను మా ఫ్యామిలీకి తప్ప అందరికి చెప్పిన, నా లవరే నా లవరే అని చెప్పిన. మా ఫ్యామిలీకి మాత్రమే నా ఫ్రెండ్ అని చెప్పిన, అంతే.
నా ఫ్యామిలీకి నా లవర్ అని చెప్పిన నేను.
అర్థమవుతుందా? ఏంది అది?
అది నువ్వు, ఇది నేను, ఊరుకో
నువ్వు అబ్బాయివి, నేను ఇప్పుడు నీతో నాకు అవసరం లేనప్పుడు ఎందుకు సాయి నాతో పెట్టుకుంటున్నావు నువ్వు?
మరి మాట్లాడకు. సరే ఆపేసి. ఏ అవన్నీ అవసరం లేదు, నా దాంట్లోకి వెళ్ళి పోస్టులు డిలీట్ చేసి ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడే స్టోరీ పెట్టు ఇప్పుడే.
డిలీట్ చేసుకో, పెట్టేస్తా నేను.
ఆగరా పదినే చెల్లి,
ఈ సాయి గారితో నాకు అవసరం లేదు, ఎవరితో దెంగిస్తున్నా అని పెడతా నేను, ఈడనే పెడతా బరాబర్.
ఈడు ఆడు దెంగేస్తున్నా, ఈడు వాడు దెంగేస్తున్నా అన్నావు అనుకో, ఈడు వాడు దెంగేస్తున్నా అన్నావు అనుకో, మంచిగా మాట్లాడు.
చెల్లి ఆగు, ఆగరా ఆగరా ఆగరా
నేను నీతో ఎట్లా మాట్లాడుతున్నా, రావే పోవే కొడతలే, రావే పో. ఆడు ఈడు కొట్టినావు అనుకో, నీ అమ్మ నీ జీవితమే ఖరాబ్ చేసి దెంగుతా,
బరాబర్ కొడతా. ఎర్రిపు కాని కూడా అంటే ఏం చేస్తావు చేసుకోపో.
చెల్లి ఆగు,
అర్థమవుతుందా?
జీవితం ఖరాబ్ చేస్తావా? ముట్టుకొని చూడు చెప్తా, జీవితం ఖరాబ్ చేస్తావా లేదో చూస్తా.
నువ్వు పెద్ద ఎలిజిబిత్రా అనుకుంటున్నావు నేను ముట్టుకోనికి.
ఏహే పోరా బాబు పో. సో ఇది వీడితోటి పంచాయతీ, అంత ఎర్రిపు పంచాయతీలు ఉంటాయి వీడితోటి, అందుకోసమే వీడిని వదిలేస్తున్నా. మెయిన్ కారణం కొన్ని కొన్ని రీజన్స్ ఉన్నాయి, అది కెమెరా కూడా చెప్పొద్దని ఆయన అన్నాడు కాబట్టి నేను చెప్తలేను. ఇంకా నుంచి నాకు సాయి గారి నుంచి ఏం మెసేజ్ కూడా రావద్దు.
ఆగరా ఆగరా ఆగరా, ఫ్లోలో అనేసిందా.
ఆడు ఈడు కొట్టకే ఒసేయ్,
అమ్మ ఇక్కడ నుంచి సాయి ఎర్రిపుగాడి దగ్గర నుంచి నాకు ఏ మెసేజ్ కూడా రావద్దు,
ఇదో ఎర్రిపుగ్ది
అరే అరే అరే
వాడు పోస్టులు కూడా నాకు పెట్టకండి, వాడు మెన్షన్స్ కూడా నాకు చేయకండి. ఇది ఒక్కటి నేను రిక్వెస్ట్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి. ఇంకా వాడు ఏదైనా మాట్లాడాలనుకుంటే వాడు మాట్లాడుకుంటారు, నేను ఇంతే మాట్లాడుతాను.
నాకు వేస్ట్, దీని గురించి మళ్ళీ టైం వేస్ట్.
అలా కాకుండా అరే ఒక్కసారి చెల్లి ఆలోచించండి చెల్లి.
సో
లేదన్న నేను ఉండనని ఆడుతూ నేను ఫిక్స్ అయిపోయినాను.
మీ ఫ్యాన్స్ ఏటైపోలే, మీ సబ్స్క్రిప్షన్స్ అందరూ ఏటైపోలే,
నేను ఎప్పుడు నేను లేదు, నేను అసలు
ఫ్యాన్ పేజీలు ఏవైతున్నాయో పేర్లు మార్చేసుకొని మా గిఫ్ట్గా మీరు ఉంచేసుకోరు. లాస్ట్ గిఫ్ట్ అనుకోరు నాది.
వీడిదే
అది కష్టం అది.
నేనైతే చేయాలనుకోవట్లేదు ఈ అబ్బాయితోటి.
నీకు వాల్యూ ఇచ్చి ఉంటే ఇంతగానో చేయకపోతున్నాను.
ఎవరు?
నీకు కాదులే, వేరే వాళ్ళకి
అవునులే, నీతో నా బతుకు ఖరాబ్ చేసుకునే బదులు నేను వదిలేసి మంచిగా ఉంటే మంచిగా అంట.
ఆ వాల్యూ ఉంటే బాగుండు. ఓ బతుకు మొత్తం ఖరాబ్ అయిపోయింది, అడుక్కొని తింటుంది రోడ్డు
అవు మరి ఆడుకునే తింటుర్రా.
మీద చెద్దర్లు వేసుకొని అడుక్కొని తింటుంది కూర్చొని నైట్లలో.
ఇగో సాయి, మరి ఎక్కువ మాట్లాడకు, అర్థమవుతుందా?
చెప్పు.
మరి బతుకు ఖరాబ్ అయింది, బితుకు ఖరాబ్ అయింది అన్నావు అనుకో, ఖరాబ్ చేసి చూపిస్తా అమ్మ.
మర్యాద చెప్తున్నాను నేను నీకు. ఏం చేస్తావు? ఎందుకు కొడతావు నువ్వు నన్ను? నీకు రైట్ లేనప్పుడు నీ మనసులో ఉందా ఇంకా నేనే కావాలని?
అందుకే మంచిగా మాట్లాడు.
సో గాయస్ ఫైనల్గా వీడియోకి ఏదో చెప్పాను, మాకు ఎందుకు ఇవన్నీ, నా ఇంకా సబ్స్క్రిప్షన్ కష్టం.
అంతే. సో ఇదే లాస్ట్ వీడియో.
ఆమె నాకు కావాలంట. సో గైస్ అందుకే don't love don't cry, just fuck and fly.
నువ్వు ఉన్నా చెప్పి ఎందుకు యాక్టింగ్ చేస్తావు?
సో గాయస్ ఇది మొత్తం ఏం జరిగిందంటే నువ్వే చెప్పు చెల్లి.
ఆడు చెప్తాడు.
So guys ఇదంతా ప్రాంక్, ఇదంతా మేము చేసింది మీ మీద.
సమీరంగా.
నువ్వు సూపర్.
ఎవరైతే చాలామంది వెయిట్ చేస్తుంటారు కదా మా సబ్స్క్రైబర్స్ మీద, చాలామంది చేస్తుంటారు.
So yeah,
బట్ మేము చేసింది ఇది ప్రాంక్ అన్నమాట మీ మీద. సో సారీ ఏమనుకోవద్దు, మాకు కూడా ఒక చిన్న గుర్తులా ఉండిపోతుంది ఈ వీడియో.
సో గాయస్, నా హంబల్ రిక్వెస్ట్, దయచేసి వీడియో 1 minute చూసి అన్న సాయికి ఏటైంది సనాకి ఏటైంది అని మాత్రం అడగద్దు. ఫుల్గా వీడియో చూడండి, చూసిన తర్వాత ప్రాంక్ అని తెలుసుకోండి. దయచేసి మాత్రం ముందుకంటే కంగారు పడిపోకండి
పాపం అన్నకు మెసేజ్లు చేస్తారట, ఎందుకు మీ మీద ప్రాంక్ చేసామంటే ప్రతిసారి వీళ్ళ మీద ప్రాంక్ చేసి ప్రాంక్ చేసి మీకు కూడా బోర్ కొడుతుంది, అదేదో ఈసారి పబ్లిక్ మీద చేస్తేనే వాళ్ళ రియాక్షన్స్ ఏముంటాయో అని చెప్పి నేను ఆలోచించి చెప్పాను. నేను ఇంతకుముందే వచ్చిన హైదరాబాద్ నుంచి, టైం 12-1 అవుతుంది, 6 days అవుతుంది. అది కూడా వీడికి ఇంత కూడా లేదు, వీడియో కొట్టాలి, అప్లోడ్ చేయాలి, ఫ్యాన్స్ వెయిట్ చేస్తారు అని చెప్పి. అందుకోసమే డైరెక్ట్ ఫ్యాన్స్ మీద ఈరోజు ప్రాంక్ చేద్దామని చేసాం. నువ్వెందుకు ఎక్కువ మాట్లాడుతున్నావు, వదిలేసి అది వీడియోలో.
బాబు, క్లారిటీ ఇవ్వండి బాబు మీరే. సో గాయస్ మీరు అనుకున్న
సో గాయస్ నిజంగానే బ్రేకప్ అయిపోయింది.
అయిపోయింది, బ్రేకప్ అయిపోయింది,
సో గాయస్ మీరు అన్నట్టు ఈ బ్రేకప్ అనేది జరగదు.
డ్రెస్ మంచిగా ఉంది.
సో ఎప్పుడు కలిసే ఉంటారు, don't worry.
ఎందుకు రాతలో లేకపోతే ఏం చేయలేం.
అంత సినిమా లేదు.
సో గైస్ మీ అందరికీ ఒకటి చెప్పాలి.
ఈ వదిలేసిన మాత్రం చెల్లి వదలదు, చెల్లి వదలదు.
అప్పుడు కార్లో పోతున్నాం. అప్పుడు ఏమంటుందంటే, కన్నా మన ఇద్దరం బ్రేకప్ చేసుకుందాం, నార్మల్గా ఫ్రెండ్స్ లెక్కుందాం, రోజు మంచిగా ట్రిప్పులు వేద్దాం, వీడియోలు కొట్టుకుందాం, కానీ నువ్వు నేను లవర్ కాదు, నేను వేరే లవర్ ఉంచుకుంటా, నువ్వు వేరే లవర్ని సెట్ చేసుకుంటుంది.
లేదు, నేను మజాక్ చేసిన అంటే వీడి మనసులో ఏముందో అని తెలుసుకోవడానికి అట్లా చేసిన.
నేనేమన్నప్పుడు అట్లా కుదరదనిలేనా?
కాదు, ఇప్పుడు వాళ్ళు ఎంత ఫీల్ అయి ఉంటారు వీడియో చూసినారు, మనం వీడియో ఎంత చేసినా.
ఏం కాదు ఏం కాదు, గుర్తుండిపోతుంది.
జస్ట్
అందరు సేవ్ చేసి పెట్టుకోరు వీడియో, మీ డౌన్లోడ్ చేసుకోరు.
సో మేము మా మీదనే ప్రాంక్స్ కాదు, పబ్లిక్ మీద కూడా ప్రాంక్స్ చేస్తాం, గుర్తుపెట్టుకొని. ఎప్పుడైనా వీడియో లాస్ట్ వరకు చూడండి.
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me craze అని. అలానే మీ అందరు మీ స్టోరీలలో మెన్షన్ చేసి నాకు రీమెన్షన్ చేయండి, నేను రీమెన్షన్ చేస్తా పక్కా. ఈ వీడియోకి మాత్రమే పక్కా చేస్తా.
నేను కూడా చేస్తా గైస్, మంచి మంచి అబ్బాయిలు చేయండి.
దయచేసి కోపడద్దు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to
ఏదో ఒకసారి ఇట్లా పెడితే ఇట్లా
It's me
రాదు రాదు.
it's me కాదు, నాకు వేరే వేరే ఛానల్స్ వచ్చేసి ఒకటేసారి.
crazy Sana.
Bye bye.
Bye guys.